వైలో ఎక్స్ శాతం, ఎక్స్లో వై శాతం. శాతం అంటే ఏంటి? శాతం అంటే బై 100, లో అంటే ఇంటూ. అంటే వైలో ఎక్స్ శాతాన్ని XY by 100 అని రాయొచ్చు, ప్లస్ ఎక్స్లో వై శాతాన్ని కూడా XY by 100 అని రాయొచ్చు. X into Y by 100, XY by 100, Y into X by 100, XY by 100 is equal to X plus వైలో 10% అంటే X plus Y into 10 by 100 అని రాయొచ్చు. ఓకేనండి. ఇక్కడ డినామినేటర్లో 100 కామన్ క్యాన్సిల్ చేసేద్దాం. క్లియర్? నాకేమొచ్చింది? 2xy is equal to 10 into X plus Y వచ్చింది. ఓకేనా? అయితే అడిగింది ఏంటి అంటే ఎక్స్ మరియు వై విలోమాల మొత్తం 1 by X 1 by Y విలువల మొత్తం. విలోమాలు అన్నాడు కాబట్టి ఎక్స్కి విలోమం 1 బై ఎక్స్, వైకి విలోమం 1 బై why రావాలి. ఏం చేద్దాం అంటే 10 ఇటు తీసుకొచ్చండి, 2 by 10 is equal to X Y అటు పెట్టుకెళ్ళండి, X by XY plus Y by XY. Finish. 2 by 10 value is 1 by 5. X X cancel అయితే 1 by Y, Y Y cancel అయితే 1 బై ఎక్స్. ఇదే కదా అడిగింది, విలోమాల మొత్తం ఎంత అంటే 1 by 5. That 1 by 5 is clearly given in the fourth option. Okay. ఒక టేబుల్ ప్రకటన వెల 1500 రూపాయలు, రెండు వరుస డిస్కౌంట్లు 20%, 25% తర్వాత వస్తువు అమ్మిన వెల ఎంత? సో తొలి విలువ 1500 ఉంది. ఫస్ట్ 20% తగ్గించాడు, మళ్ళా 25% వరుస రాయితీలు వన్ ఆఫ్టర్ అనదర్, ఒకదాని తర్వాత ఒకటి ఇచ్చాక చివరికి ఎంత అయింది? నేను 20%ని 1/5గా రాసుకోవచ్చు, 25%ని 1/4గా కూడా రాసుకోవచ్చు. అప్పుడు ఫైనల్ స్టెప్లో నాకు కావాల్సిన ఆన్సరు 1500 ఇంటూ 1/4 తగ్గిస్తే 4/5తో గుణించాలి, 1/4 తగ్గిస్తే 3/4తో గుణించాలి. దీని విలువ ఎంత అని అడుగుతున్నాడు. సింప్లిఫికేషన్లో 4 4 క్యాన్సిల్, 5తో ఇది 300 టైమ్స్ క్యాన్సిల్, 300 3 are answer ఎంత? 900. ఓకే, సో అది పర్సంటేజెస్లో చేసిన ఫ్రాక్షన్స్లో చేసిన మనకి సేమ్ 900 వస్తుంది. ఓకే, 5 1/4 మిశ్రమ భిన్నం అది. 5 1/4 is to 2 1/3 విలోమ నిష్పత్తిలో అన్నాడు. ముందు అసలు ఆ నిష్పత్తిని సింప్లిఫై చేస్తే ఇది ఏమవుతుంది? 21/4 అవుతుందండి. 4 5 20 ప్లస్ 1 21/4 is to 3 2 6 plus 1 7/3. మరి క్యాన్సిలేషన్ పార్ట్ చూస్తే 7 1 7 3 క్యాన్సిల్ అయ్యి ఇది 9:4 అయింది. క్రాస్ మల్టిప్లై 3 3 9 4 1 4. ఇది నాకు వచ్చిన నిష్పత్తి. కానీ దీనికి విలోమ నిష్పత్తి అంటున్నాడు. మరి దీని యొక్క విలోమ నిష్పత్తి ఏమవుతుంది? 4:9 అవుతుంది. 4:9. ఆ విలోమ నిష్పత్తిలో రెండవ పదం 63, రెండవ పదం 63 అయినా మొదటి పదం ఎంత? ఫినిష్. 9 7 are 63, 4 7 are 28. 9 భాగాలు, 9 ఏళ్ళు 63, 4 భాగాలు, 4 ఏళ్ళు 28. So 28 is clearly given in the second option. A is to B is equal to 5:2 అంటే A is equal to 5, B is equal to 2 ప్రతిక్షేపించమని అర్థం. అయితే 8A 8 5 are 40 plus 9B 9 2 are 18 is to 8A 8 5 are 40 plus 2 2 are 4 విలువ ఎంత? చిన్న లెక్క. 58:44. మరి 2తో క్యాన్సిల్ చేస్తే ఇది 29:22 అవుతుంది. 29:22 ఎక్కడ ఉంది మనకి? Given in the first option. ఓకేనా? నెక్స్ట్, అసలు 500 రూపాయలపై సంవత్సరానికి 6% వడ్డీ రేటున చొప్పున 3 సంవత్సరాలకు ఎంత బారు వడ్డీ అగును? 3 సంవత్సరాలు, సంవత్సరానికి 6, 6 3 18% వడ్డీ, 1% 5, 18%, 18 5 90 రూపాయలు. నోట్ లెక్కలు వేసుకుని చెప్పి వచ్చేది. Mind calculation is very very important. Rough work రాయకండి. ఒక ఇయర్కి 6%, 3 ఇయర్స్కి 18%, 6 3 are 18%. ఎంత మీద? Upon 500. What is 18% of 500? Percentage symbol 2 zeros cancel, 18 5 are answer ఎంత? 90. ఫినిష్. ఓకే. కొంత సొమ్ము చక్రవడ్డీ ప్రకారం 5 సంవత్సరాల్లో రెట్టింపైనా ఎంత కాలంలో 8 రెట్లు అవుతుంది? కొంత సొమ్ము పి 5 సంవత్సరాలలో రెట్టింపు అయింది, 2P అయింది, 2P అయింది. మళ్ళీ ఇది రెట్టింపు అయిపోద్ది, 2P రెట్టింపు అయిపోద్ది, 4P అయిపోద్ది. ఎన్ని? 5 ఇయర్స్ గ్యాప్లో, సేమ్ గ్యాప్. పి రెట్టింపు అయింది 2P, 5 years wait చేసిన. మళ్ళీ రెట్టింపు అయింది 4P, దానికో 5 ఇయర్స్ వెయిట్ చేసా. మళ్ళీ రెట్టింపు అయితే 8P, మళ్ళీ 5 ఇయర్స్ వెయిట్ చేసా. అది అడిగింది అదే 8 రెట్లు అవ్వాలి. 8 రెట్లు అవ్వడానికి నాకు ఎంత టైం పట్టింది? 5 5 5 కలిపి 5 + 5 + 5, the answer is 15 years. 15 సంవత్సరాల్లో 8 రెట్లు అవుతుంది. So answer 15.
మరి రఫ్ వర్క్ రాయకుండా ఎలా ఆలోచించవచ్చు? Mind calculation. 8 రెట్లు అంటే 2 క్యూబ్, 2 క్యూబ్ పవర్లో 3. ఆ 3కి 5 ఇయర్స్ ఇచ్చాడు చూడండి, 3 5 are answer ఎంత? 15. అది నోట్ లెక్క. రెట్టింపు అన్నాడు, 8 రెట్లు అన్నాడు. అక్కడ రెట్టింపు అంటే 2 పవర్ 1, 8 రెట్లు అంటే 2 క్యూబ్. ఇది పవర్లో 3, ఆడిచ్చిన 5 years gap, 3 5 are answer 15 years. Is that clear? A మరియు బి ఇద్దరు కలిసి ఒక పనిని 30 రోజుల్లో పూర్తి చేయగలరు. వారు ఇరువురు 20 రోజులు పని చేసిన తర్వాత బి అనువాడు పని నుండి విరమించుకున్నాడు. ఏ మిగతా పనిని 20 రోజుల్లో పూర్తి చేశాడు. అయినా ఏ అనువాడు మొత్తం పనిని ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలరు? సో ఏబీలు కలిసి 30 రోజుల్లో చేయగలరు. ఒక రోజుకి 1/30 పూర్తి చేస్తారు, 2 రోజులకి 2/30, 20 డేస్కి 20/30 పూర్తి చేస్తారు. ఇద్దరు కలిసి 20 డేస్లో ఎంత పూర్తి చేశారు? 20/30, 2/3. మిగిలింది ఎంత? 1/3. ఆ మిగిలిన 1/3ని 20 డేస్లో చేస్తే ఫుల్ వర్క్ చేయడానికి పట్టే టైం ఎంత? 60 డేస్ ఫినిష్. ఓకే, ఇప్పుడు రఫ్ వర్క్ రాసి చూపిస్తాను చూడండి. ఏబీలు కలిసి ఒక పనిని 30 రోజుల్లో చేయగలరు. ఇదంతా రఫ్ వర్క్ రాయకుండా ప్రాక్టీస్ చేయాలి మీరు. మరి 20 డేస్లో పూర్తయిన పని ఏంటి? పూర్తి అయిన పని పర్ డే 1/30, 20 డేస్కి 20/30, 20/30 is nothing but 2/3, 2/3. అది పూర్తి అయిన పని. అప్పుడు మిగిలిన పని ఎంత? మిగిలిన పని ఎంత? 1/3, అంతేనా? ఈ మిగిలిన పని 1/3 చేయడానికి ఏ అనేవాడికి 1/3 చేయడానికి 20 రోజులు పడితే ఒక ఫుల్ వర్క్ చేయడానికి ఎన్ని డేస్ పడుతుంది అనేది క్వశ్చన్. 1/3కి 20, full work 23 are 60 days. That is given in the second option. అది మైండ్ క్యాల్కులేషన్తో కూడా మనం వితౌట్ రఫ్ వర్క్ ఫాస్ట్గా చేసుకుంటూ వెళ్ళొచ్చు. నెక్స్ట్, ఒక పనిలో 4/7 వంతు పనిని 4/7 వంతు పనిని 7/4 రోజుల్లో చేయొచ్చు. అయితే మిగిలిన పనిని ఎన్ని రోజుల్లో చేయొచ్చు? అయితే ఫస్ట్ ఇక్కడ ఒక ఫుల్ వర్క్ ఎంతో క్యాల్కులేట్ చేయండి. ఒక ఫుల్ వర్క్కి ఎన్ని డేస్? క్రాస్ మల్టిప్లై అయిపోతుంది. 7 7 are 49 by 4 4 are 16 days అవుతుంది. కానీ ఏమన్నాడు? మిగిలిన పని 4/7 పూర్తయింది అంటే మిగిలింది 3/7 పని, 3/7 వంతు పని. జరిగిన పని 7లో 4, మిగిలింది 3ఏగా, 7లో 3 మిగిలింది. సో ఆ 3/7 చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది? ఫుల్ వర్క్ ఇది 3/7కి ఎంత? 3/7 ఇంటూ 49/16, 7తో ఇది 7 సార్లు పోతే 21/16 days. The 21/16 days is clearly given in the third option. Next, ఒక వ్యక్తి అతని ప్రయాణంలో మొదటి 20 నిమిషాలు 30 కిలోమీటర్ పర్ అవర్ వేగంతో, మరో 30 నిమిషాలు 50 కిలోమీటర్ పర్ అవర్ వేగంతో, మరో 1 గంట 50 కిలోమీటర్లు మరియు 1 గంట 60 కిలోమీటర్ పర్ అవర్ వేగంతో ప్రయాణిస్తే సగటు వేగం. మీకు చెప్పాను సగటు వేగం నుంచి కంపల్సరీ బిట్ అడగడం జరుగుతుంది, కాబట్టి ఇది కొంచెం జాగ్రత్తగా నేర్చుకోండి. టైం పీరియడ్స్ ఇచ్చాడు, 20 నిమిషాలు, 30 నిమిషాలు, 1 గంట అండ్ 1 గంట. ఏంటండి ఇవి? కాలం, కాలం. ఓకేనా? అట్ the rate of వేగాలు ఇచ్చాడు. వేగం, ఆ వేగం ఎంతెంత ఇచ్చాడో చూస్తే మొదట 30 కిలోమీటర్ పర్ అవర్ స్పీడ్, తర్వాత 50 కిలోమీటర్ పర్ అవర్ స్పీడ్, తర్వాత 50 కిలోమీటర్ పర్ అవర్ స్పీడ్, తర్వాత 60 కిలోమీటర్ పర్ అవర్ స్పీడ్, 60 కిలోమీటర్ per hour వేగం. ఇది క్వశ్చన్లో ఇచ్చిన డేటా. ఇప్పుడు నువ్వేం చేయాలి అంటే you have to find the distances, దూరం, ప్రయాణించిన మొత్తం దూరం ఎంత క్యాల్కులేట్ చేయాలి. గంటకి 30 కిలోమీటర్లు వెళ్ళగలిగిన వ్యక్తి గంటలో మూడో వంతు 20 నిమిషాలంటే ఏంటి? 20 నిమిషాలంటే 1/3 ఆఫ్ 60 మినిట్స్, అవునా? మరి మూడో వంతు సమయంలో మూడో వంతు దూరం 10 కిలోమీటర్లు వెళ్తాడు. అరగంటలో సగం దూరం వెళ్తాడు, 25 కిలోమీటర్లు వెళ్తాడు. గంటకి గంటకి 50 కిలోమీటర్ల వేగం, గంటకి 50 కిలోమీటర్ల వేగం, గంటలు వెళ్ళేది 50, మళ్ళీ గంటలో ఇక్కడ ఒక 60 కిలోమీటర్లు. మీరు ఇప్పుడు మొత్తం కాలం మొత్తం దూరం కనుక్కొని సగటు వేగం సూత్రంలో ప్రతిక్షేపిస్తారు. ఓకేనా? సో మరి మొత్తం ఇక్కడ ఎంత దూరం ప్రయాణించాడో చూసినట్లయితే 60 + 50 110, 110 + 35 145 కిలోమీటర్స్. ఇది ప్రయాణించిన మొత్తం దూరం. ప్రయాణపు మొత్తం కాలంకి వస్తే 2 గంటలు ప్లస్ 50 నిమిషాలు. 50 నిమిషాలని 5/6 గంటలుగా రాయొచ్చు, లేదా 50/60 అని రాయండి. 0 0 క్యాన్సిల్, అంటే 2 5/6 అవర్స్. నిమిషాల్ని గంటల్లోకి మారుస్తున్నాను నేను. ఏమైంది? 6 2 జా 12, 12 + 5 17/6 అవర్స్ వచ్చింది. సో ఈ మోడల్కి షార్ట్ కట్ అనేది వర్తించదు, కాసాగు కాన్సెప్ట్తో చేయొద్దు, ఎందుకంటే ఇక్కడ దూరాలు సమానంగా లేవు. దూరాలు సమానంగా ఉంటేనే షార్ట్ కట్. ఏం చేయాలి అంటే టోటల్ డిస్టెన్స్ ఎంత వెళ్ళాడు, మొత్తం దూరం ఎంత వెళ్ళాడు, టోటల్ ఎంత టైం తీసుకున్నాడు, అతని యొక్క మొత్తం కాలం ఎంత క్యాలిక్యులేట్ చేసి ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేస్తారు. సగటు వేగం సూత్రం ఏంటంటే ప్రయాణించిన మొత్తం దూరం బై సగటు వేగం is equal to ప్రయాణించిన మొత్తం దూరం 145 బై ప్రయాణపు మొత్తం కాలం 17/6. ఓకేనా? మరి తెలివైన విద్యార్థి ఏం చేయాలి? ఆప్షన్స్ చూసుకోవాలి. అవి తెగవు, 145 17తో తెగదు, అంటే ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు. ఆన్సర్ ఏంటి? First option. Okay, అన్ని పాయింట్లు ఇస్తే అప్పుడు సింప్లిఫికేషన్ చూద్దాం. ఓకే, ఒక కారు ఏ నుండి బికి V1 వేగంతో, బి నుండి ఏకి V2 వేగంతో, మళ్ళీ ఏ నుండి బికి V2 వేగంతో, ఏ నుండి బికి, బి నుండి ఏకి, మళ్ళీ ఏ నుండి బికి 3 సార్లు ప్రయాణిస్తున్న దూరాలు సమానం. కాబట్టి ఇక్కడ నేను సగటు వేగానికి అప్లై చేసే సూత్రం టెస్ట్ 1లో డిస్కస్ చేశాను. 3 వేగాలు ఉంటే 3 ఇంటూ కాసాగు by x dash plus y dash plus z dash. Same short cut, 3 ఉన్నాయి కాబట్టి 3తో గుణించాలి. సో 3 ఇంటూ కాసాగు V1 V2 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 common కాబట్టి V1 into V2 కాసాగు. X dash అంటే ఈ కాసాగుతో కాసాగు బై V1 కొట్టేయండి, V2 మిగిలింది. V1 V2ని V2తో కొట్టేయండి, V1 మిగిలింది. మళ్ళీ V1 V2 కాసాగుని V2తో కొట్టేయండి, V1 మిగిలింది. సో ఫైనల్గా వచ్చిన answer 3 into V1 V2 by V2 plus 2 V1, 3 V1 V2, 3 V1 V2 by V2 plus 2 V1. ఎక్కడిచ్చాడు మనకి? థర్డ్ ఆప్షన్లో ఇవ్వబడింది. ఓకేనా? ఒక వృత్తాకార బాట బాహ్య వృత్త పరిధి 220 మీటర్లు, బాట వెడల్పు 7 మీటర్లు అయినా ఒక చదరపు మీటర్కి 50 పైసలు చొప్పున బాట వేయడానికి ఎంత ఖర్చు అవుతుంది? Path area into cost of 1 square metre తీసుకోవాలి. మీకు ఇక్కడ బాహ్య వృత్త పరిధికి సూత్రం 2 pi r, బాహ్య వృత్తం అన్నాడు కాబట్టి క్యాపిటల్ are పెడుతున్నాను. 2 pi r is equal to 2 pi r is equal to ఎంత ఇచ్చాడు? 220 మీటర్స్ ఇచ్చాడు. ఇది సింప్లిఫై చేస్తే 2 into 22 by 7 into r is equal to 220 meters. Therefore capital R is equal to ఇది 35 మీటర్స్ వస్తుంది. ఎందుకు అంటే 22 22 10 times cancel, 2 5 are 10, 7 5 are 35 meters వస్తుంది. అప్పుడు small r is equal to 7 మీటర్ల వెడల్పు అన్నాడు, అంటే లోపలికి 7 మీటర్లు తగ్గిస్తే 28 మీటర్స్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు మనం వైశాల్యానికి వచ్చేద్దాం. ఏరియా, వైశాల్యం, బాట వైశాల్యం is equal to pi r square. అయితే అక్కడ pi r plus r into r minus r అని కూడా చెప్పొచ్చు. మరి నాకు కావాల్సిన ఆన్సర్ కాస్ట్, వైశాల్యం ఇంటూ కాస్ట్ వేసేయాలి.
అర్ధ రూపాయి అంటే ఎంత? 50 పైసలు అంటే హాఫ్ ఏ రూపీ కాబట్టి ఇంటూ హాఫ్. ఇది సాల్వ్ చేస్తే వచ్చే ఆన్సర్ ఎంత అనేది చూసుకోవాలి. ఓకేనా? సో సింప్లిఫై చేసి చూద్దాం. హియర్ పై అంటే 22/7, r plus r value is 63, r minus r value is 7, into half value ఎంత? 7 7 cancel, 2 11 are 22, 63 11 are 693 rupees. So 693 రూపాయలు. ఏం లేదండి, ముందు క్యాపిటల్ are కనుక్కున్నారు, 7 మీటర్ల వెడల్పు తగ్గిస్తే స్మాల్ are కనుక్కున్నారు. బాట వైశాల్యానికి సూత్రం pi into r plus r into r minus r. దాన్నే అర్ధ రూపాయితో మల్టిప్లై చేస్తున్నారు. అర్ధ రూపాయి అంటే ఎంత? 1/2. ఓకే, 42, 63, 140లను నిశ్శేషంగా భాగించే గరిష్ట సంఖ్య ఏది? మరి గరిష్ట సంఖ్య ఏది? 8. 8 63, 8 గుణిజం కాదు. నెక్స్ట్ గరిష్ట సంఖ్య 7. ఎస్, 7 6 are 42 cancel అవుతుంది, 7 9 are 63 cancel అవుతుంది, 7 20 140. సో ఆన్సర్ ఏంటి అంటే నథింగ్ బట్ 7. గరిష్ట సంఖ్య అన్నాడు కాబట్టి ఫస్ట్ 8 చెక్ చేశాను, గరిష్టంగా ఉన్నది. అవలా 8 63 క్యాన్సిల్ అవ్వదు, వదిలే. 7 next preference goes to 7. 7 6 are 42, 7 9 are 63, 7 20 140. దీనికి రఫ్ వర్క్ అవసరమా? అవసరం లేదు. ఓకే, రెండు సంఖ్యల కాసాగు 2079, వాటి గాసాబా 27, వాటిలో ఒక సంఖ్య 189 అయినా రెండవ సంఖ్య ఎంత? మనకు తెలిసిన కాన్సెప్ట్ ఏంటంటే రెండు సంఖ్యల లబ్ధం is equal to, రెండు సంఖ్యల లబ్ధం is equal to కాసాగు into గాసాబా. This is the relation. కాసాగు గాసాబా రెండు సంఖ్యలకి ఉన్నటువంటి సంబంధం ఏంటంటే ఆ రెండు సంఖ్యల లబ్ధం is equal to వాటి యొక్క కాసాగు ఇంటూ వాటి యొక్క గాసాబా. మరి ఒక సంఖ్య 189, ఇంకొక సంఖ్య నాకు తెలియదు ఎక్స్, కాసాగు 2079 ఇంటూ గాసాబా 27 అయితే ఎక్స్ యొక్క విలువ ఎంత? ఇక మిగిలింది సింప్లిఫికేషన్ చూసుకోవడమే. So x is equal to 2079 into 27 by 189. Okay, ఇది 27తో 7 టైమ్స్ క్యాన్సిల్ అయింది, 7తో ఒకసారి చెక్ చేయండి, 7 2 are 14 పోతే రిమైండర్ 67, 9 are 63 పోతే 49, 7 7 are 49, 297 ఎక్కడుంది? Second option. మూడు విభిన్న రోడ్లు కూడలలో ఉన్న ట్రాఫిక్ లైట్లు ప్రతి 48 సెకండ్లు, 48 సెకండ్లు.
72 సెకండ్లు, 108 సెకండ్లకు ఒకసారి మారుతాయి. 8 గంటల 20 నిమిషాలకు అవన్నీ ఒకేసారి మారితే మళ్ళీ ఏ సమయానికి ఒకేసారి మారుతాయి? అంటే ఇక్కడ కాసాగు కట్టాల్సిన అవసరం ఉంది, LCM of the numbers. So కాసాగు కట్టే విధానం అన్నింట్లో కామన్ 12 కామన్ తీసేయవచ్చు. సార్ అది ప్రధాన సంఖ్య కాదు కదా, అన్నింట్లో ఉంటే ప్రధాన సంఖ్య కాకపోయినా పర్లేదు, కామన్ తీసేయండి. సో 12 అన్నింట్లో ఉంది, 12 నాలుగులు, 12 ఆరులు, 12 తొమ్మిదిలు. మళ్ళీ 2 కామన్ ఉంది, 2 2 4, 2 3 6, 9 అలాగే ఉంది. 3 కామన్ తీయండి, 2 1 3. సో ఇప్పుడు కాసాగు ఎంత అవుతుంది? కాసాగు is equal to 12 into 3 into 3 into 2 into 2. 12 3 3 అంటే 12 9 108, 108 రెండ్లు 216, 216 రెళ్ళు 432 సెకండ్లు వచ్చింది. మరి 432 సెకండ్లు నేను 420 సెకండ్లు ప్లస్ 12 సెకండ్లు అని రాస్తాను. అప్పుడు ఇదేమవుతుంది అంటే మీకు 60తో కనుక భాగిస్తే 7 నిమిషాల 12 సెకండ్లు అవుతుంది. మరి 8:20కి ఆ 7 నిమిషాల 12 సెకండ్లు కలిపితే అది ఎక్కడుంది క్లియర్గా 12 సెకండ్లు అని చూడగానే చెప్పేవచ్చు. ఇక్కడ 12 సెకండ్లు 27 నిమిషాలు, 20కి 7 కలిపి 27 నిమిషాలు 8 గంటలు. ఓకేనా? 3 గుడి గంటలు వరుసగా మ్రోగుతున్నాయి అనే మోడల్కి, 3 ట్రాఫిక్ లైట్లు మారుతున్నాయి అనే మోడల్కి, ముగ్గురు స్నేహితులు వృత్తాకార బాట చుట్టూ పరిగెడుతూ కలుసుకుంటారు అన్న మోడల్కి సేమ్ ప్రొసీజర్ కాసా కనుక్కొని ఇచ్చిన టైం పీరియడ్కి యాడ్ చేయాలి. ఓకే.